Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ కలెక్షన్స్, సో దుపటాస్ ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి కలెక్షన్ మనకి కస్టమర్తో అయితే చాలా బిజీగానే అయితే ఉంది షాప్. ఇక్కడ చూసుకోవచ్చు, అసలు ఖాళీ లేదు, గ్యాప్ లేదు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ అందరూ అడుగుతున్నారు కదా కలెక్షన్. మనకి దుపటాస్ అయితే రీస్టాక్ చేశారు చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కిందన. ఇదిగో నాకు వెళ్ళడానికి కూడా లేదు, సో అందుకే నేను మీకు ఇట్లా అయితే షేర్ చేసేస్తున్నాను వీడియో అనేది ఎంట్రన్స్. సో చూసేసుకోవచ్చు ఈ రోజు అసలు కలెక్షన్స్ ఏంటి అన్నీ కూడా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. బిజీగా ఉన్నారు, సో వాళ్ళ టైం కూడా మనం చక్కగా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే మన వీడియో అనేది అయితే షేర్ చేద్దాము. సో హ్యాపీగా అయితే చూడండి. అండ్ దుపటాస్ కూడా చక్కగా మనకు ఒక టూ థౌజండ్ పీసెస్ వరకు అయితే రీస్టాక్ చేశారనమాట. సో రీస్టాక్ చేసిన కలెక్షన్ అవి ప్రైజెస్ అది కూడా చూసేద్దాము. అండ్ అట్లాగే ఎప్పటికప్పుడు మనకి ఇంకా కలెక్షన్స్ ఇలా వస్తూనే ఉంటాయండి, చాలా కలెక్షన్స్. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి అన్నది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. సెకండ్ వీడియో సార్ డోలా.
ఇది డోలా అండి. డోలా డోలా పాయలు మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మిస్టేక్ అనేది కొనుక్కోండి.
ఓకే,
మినిమం టెన్ శారీస్ చేసిన వాళ్ళకి ఈచ్ వన్ టూ హండ్రెడ్ పడుతుంది.
టెన్. ఓకే,
విడిగా చెప్పాగా టెన్ బిలో వాళ్ళకి కనుక రెండు వందల యాభై పడుతుంది.
యాభై డిఫరెన్స్ హోల్సేల్కి రిటైల్కి.
అది
ఓకే, సో చూసేద్దామండి. అన్నీ కూడా డోలాలోని అసలు ఈ ప్రైస్కి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా రాదు, అలాంటిది మనకి చక్కగా డోలా foil print saris అనమాట. డిజైన్లు అయితే చాలా డిజైన్లు ఉన్నాయి, మొత్తం ఫుల్ సారీస్ వస్తాయి.
అన్ని చీర జాకెటే.
కానీ మీ ప్రింట్ డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు. ఓకే, ఆ పదం అయితే చెప్పేశారండి, ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు, చెప్పలేము, ఉంటాయనే కొనుక్కోండి అని పదం కూడా వాడారు. సో మీరు హోల్సేల్లో అంటే మినిమం ఒక పది ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, డిజైన్ వైజ్ వేస్తాను నేను. సో ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కటి. సో టోటల్ ఓవరాల్గా టెన్ సారీస్ తీసుకుంటే మీకు ఒక్కొక్క చీర రెండు వందల రూపాయలకి ఇస్తారు. అదే సింగిల్ చీర కావాలన్నా ఇస్తారు, ప్రాబ్లం లేదు, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో డిజైన్ వైజ్ అయితే చక్కగా చూడండి క్లియర్గా. ఇది లైట్ క్రీమ్ కలర్కి పింక్ వస్తుంది. సో మ్యాంగో ఎల్లోకి లక్స్ గ్రీన్ అండి. నెక్స్ట్ ఎల్లోకి మనకి పింక్ కలర్ షేడ్. ఇక్కడ కూడా లైట్ ఎల్లోకి పింక్, అక్కడ డిజైన్ మారుతున్నాయి బార్డర్, సో చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మ్యాంగో ఎల్లోకి గోమాత డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇది థిక్ ఎల్లో కలర్కి మనకి ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్ క్రీప్స్ డిజైన్ అయితే వస్తుంది, క్రీపర్ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసరికి ఇదిగో ఇట్లా ఎల్లోలోని మనకి ఇది border, gap border pattern. Next చూడండి మళ్ళీ మనకి లక్స్ గ్రీన్కి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లోనైతే వస్తుంది సారీ. నెక్స్ట్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ చూడండి మంచి బ్రింజాల్ కలర్. అసలు బార్డర్స్ అవి కూడా చూడండి నిజంగా చాలా బాగున్నాయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చక్కగా వేసిన వేవ్స్ డిజైన్లో వస్తుంది చూస్తున్నారా. అసలు బాగా ఎలిగెంట్ లుక్ ఉంది కదా. చక్కగా ఇవే మీరు కావాలి అంటే హాఫ్ సారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంత లెందీ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి. సో అట్లా మీరు డిజైన్ చేయించుకున్న బాగుంటాయి. అండ్ డిజైన్స్ కూడా చూడండి, గ్రీన్లోనే మనకి ఎంత మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది with wave design concept. And mustard yellow ఒక బ్లూ డాల్స్ డిజైన్ ఎంత బాగుంది కదా, భలే ఉందండి సారీ అయితే ఓవరాల్గా. నెక్స్ట్ బ్రిక్ కలర్కి బ్లూ వస్తుంది. రెడ్కి మనకి ఇట్లా ఎలిఫెంట్ హార్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ ఎల్లోకి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్. రెడ్కి మనకి ఏంటంటే బాన్నీ బటిక్ డిజైన్ అంటే అట్లా షేప్ వస్తుంది. నెక్స్ట్ ఏమో border two steps of border ఉంది. లైట్ క్రీమ్ కలర్ అండి. సో రెఫర్ క్రీమ్ అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి బార్డర్ కూడా మనకి డబల్ స్టెప్ బార్డర్ స్టైల్ అయితే ఉంది. నెక్స్ట్ వైట్ అండి. వైట్కి కూడా మనకి బార్డర్ అయితే చాలా డిఫరెంట్ మంచి క్లాసికల్ టెక్స్చర్తో అయితే వస్తుంది. సో లైట్ పింకిష్ పీచ్ కలర్కి త్రీ స్టెప్స్ ఆఫ్ బార్డర్. ఇది చూసాం ఇందాక మనం రెడ్ చూసాం కదా, సో సేమ్ ప్యాటర్న్లో మనకి బాటిల్ గ్రీన్. నెక్స్ట్ బాటిల్ గ్రీన్లో చక్కగా క్లాసికల్ డాన్సర్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇది మనకి అరిటాకు పచ్చ గ్రీన్ అంటాం కదా, సో దీనికి వచ్చేసరికి డాగ్స్ డిజైన్ ప్యాటర్న్ భలే డిఫరెంట్గా అయితే ఉంది డిజైన్. నెక్స్ట్ బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ లవర్స్ చూసుకోండి, black with green, red, white and next pink. So అట్లా మిస్ ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఉంటుందండి కొన్ని కొన్ని అని అయితే చెప్పారు. ఓకేనా. బాటిల్ గ్రీన్కి రెడ్, వైట్కి భలే ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ మనకి డ్రమ్స్ అవి అన్నీ కూడా. నెక్స్ట్ పింక్ బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. ఎల్లో కలర్ అండి. So yellow, bottle green, red ఈ సేమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Next blue with white triangles design, అంటే డిఫరెంట్గా సైజెస్ అనేది మారుతుంది డిజైన్ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. రెగ్యులర్గా ఏంటంటే ఓన్లీ ఎలిఫెంట్ డిజైన్ చూస్తాం, కానీ ఇక్కడ బార్డర్స్ చూడండి మనకి హార్స్, ఎలిఫెంట్ అండ్ ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి గోమాత డిజైన్లో. సో అట్లా డిఫరెంట్గా అది కూడా డాలర్ డిజైన్ వస్తుంది. గోల్డ్ మొత్తం కూడా మనకి గోల్డ్ డిజైన్ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ అండి మొత్తం. సో మీరు హోల్సేల్లో తీసుకుంటే మినిమం పది చీరలు తీసుకుంటే రెండు వందల రూపాయలకి ఇస్తారు ఒక్కొక్కటి. అదే ఒకటి రెండు ఎన్నైనా కొనుక్కోవచ్చు. అలా సింగిల్స్ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే మటుకు ఎక్స్ట్రా పడుతుంది.
మీకు ఎల్లో కావాలన్నా స్పెషల్ ఆఫర్ ఉంటాయండి మన దగ్గర.
సో
ఎందుకంటే అంటే వందకి యాభై కావాలి నూట యాభై ఉంటాయి.
ఎల్లోలో అయితే ఓకే, అంటే ఏదైనా బ్యాచ్ కావాలంటే తీసుకోవచ్చు చక్కగా.
అవును,
సో చూస్తున్నారు కదా, ఎల్లోలో ఫిఫ్టీ సారీస్ కూడా మీకు కావాలి అంటే ఇస్తా ఉన్నారు. సో కొంచెం అంటే మీకు ఒక ఫోర్ ఇప్పుడే ఇవన్నీ కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్ కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా ఇప్పుడు వస్తున్నది శ్రావణ మాసం కదా, చక్కగా నోములు అది కూడా చాలామంది కలిసి చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక కలర్ కావాలి అంటే మటుకు సో డెఫినెట్గా మీరు కొంచెం ముందే చక్కగా అయితే పర్చేస్ చేసేసుకోండి, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు కదా. సో చాలా కాస్ట్ టు కాస్ట్ సేల్ కిందనైతే మనం పర్చేస్ చేసుకోవచ్చు మన Sri Krishna sarees వాళ్ళ దగ్గర. ఫ్లోరల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఏంటి అసలు ఈ స్పెషల్ ఈ రేట్లు?
ఇవి లేజరు జాజు అన్నీ వస్తాయండి. కనీసం ఒక ఎనభై చీర దాకా ఉన్నాయి అంతే.
ఎయిటీ సారీస్ ఉన్నాయి. ఓకే,
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుందండి. చిన్న డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే
ఇవి పది కొన్న వాళ్ళకి నూట యాభై చొప్పున పడుతుంది.
ఓకే, నూట యాభై పది తీసుకుంటే ఒకేసారి రెండు వందలు.
విడిగా కావాలంటే రెండు వందలండి.
ఓకే, సో చూస్తున్నారు కదా, సారీ లెంత్ కూడా మనకి ఐదు నుంచి ఐదున్నర నుంచి ఆరు వరకు వస్తుంది. పది చీరలు ఎట్ ఏ టైం తీసుకుంటే మీకు ఒక్కొక్కటి రెండు వందల రూపాయలకి ఇస్తారండి. అదే ఒకటి రెండు కావాలని ఇస్తారు, కానీ రెండు వందల యాభై రూపాయలు. అసలు క్వాలిటీ మట్టుకు భలే ఉందండి, చాలా బాగుంది. అంటే ఇందులో మనకి లేజర్ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, జస్ట్ అగో ఉన్నవి అవే. ఈ ఫోర్ బండిల్స్ వరకే ఉన్నాయి, ఎయిటీ సారీసే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్ అంటే రెగ్యులర్గా యూజ్ చేసుకుంటామనే వాళ్ళైనా హ్యాపీగా తీసుకోవచ్చు. లేదంటే ఫ్రాక్స్ కిందన ఇప్పుడు ఫ్లోరల్స్ అవి ఉన్నాయి కదా, రేటు పది చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు పడుతుంది.
ఒకసారి రేటు చెప్పండి. నూట యాభై రూపాయలు.
నూట యాభై, అమ్మో సారీ అండి, యాభై రూపాయలు ఎక్స్ట్రా చెప్పాను. ఓకే ఓకే, పది చీరలు ఎట్ ఏ టైం తీసుకుంటే నూట యాభై రూపాయలు ఒక్కొక్కటి, ఒక చీర అయితే రెండు వందలు. అమ్మో ఇంకా తక్కువ అండి. ఓకే, నేనేంటంటే జనరల్గా చెప్ప కాదు. సో నూట యాభై ఎట్ అంటే పదిహేను వందలకి పది చీరలు అనమాట ఎట్ ఏ టైం తీసుకుంటే. చూడండి బాగున్నాయి, మెరూన్లోని ఇదిగో గ్రీన్లోని, ఇవన్నీ ఏంటంటే మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్స్లో కూడా వస్తున్నాయి, షేడెడ్ ప్యాటర్న్లో అట్లా కూడా.
స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో చెప్పేశారు, ఉంటాయనే కొనుక్కోండి అని కూడా మెన్షన్ చేస్తున్నాము. అసలు ఇవి లాంగ్ ఫ్రాక్స్కి దానికి మీరు మెటీరియల్ వైజ్ ఫ్యాబ్రిక్లా కొనాలన్నా బోల్డ్ డబ్బులు అవుతాయి. అలాంటి చక్కగా అదే టైలర్ షాప్ ఉన్న వాళ్ళు అయితే ఎట్ ఏ టైం తీసేసుకోవచ్చు అండి. మనకి పదిహేను వందలకి దా అదే క్రాప్ టాప్స్కి లాంగ్ ఫ్రాక్స్కి దానికి డిజైన్ చేయించుకోవచ్చు, బాగుంటాయి. ఇట్లా ప్రిల్స్ టైప్ ఫ్రీగా హ్యాండ్స్ పెట్టి ఫ్రీ స్టైల్లోని అదే అంటే లాంగ్ ఫ్రాక్స్కి దానికి ఏంటంటే మనకి డ్యామేజెస్ మిస్టేక్స్ అనేవి కవర్ అయిపోతాయి, మనకి కనిపించదు. అవి కూడా వస్తే వస్తాయండి, లేకపోతే రావు, చెప్పలేము. కానీ అలా అని ప్రతిదీ చెక్ చేయలేరు. ఇంత షాప్లో రోజుకి ఇన్ని కలెక్షన్స్ ఇస్తూ చెక్అవుట్ చేయడం అంటే చాలా కష్టం. చూడండి ఎంత బాగున్నాయి ఇలా ఇయర్ రింగ్స్ వచ్చిన ప్యాటర్న్లోని.
ఆ కొట్లో ఫుల్గా ఉన్న జనాలు ఈ కొట్లో ఇంకా బయట ఉన్నారు ఫుల్గా.
అదే వెయిటింగ్ ఉన్నారు. ఓకే, వెయిటింగ్ ఉన్నారండి. మనం తొందరగా అయితే తీసేద్దాము కలెక్షను.
కొట్లో వాళ్ళు ఎంప్లాయీస్ ఆకలి ఆకలి అంటున్నారు వాళ్ళు.
ఇందాక పాపం వాళ్ళు భోజనాలు అవ్వలే. అవునండి, నాలుగు అయిపోతుంది, ఇంకో భోజనాలు కూడా అవ్వలేదు ఎవరిది. సో చూడాలి, అయిపోద్ది ఈ కలెక్షన్తోని మనం చూద్దాం, ఎండింగ్ పెట్టేద్దాం.
ఎండింగ్ పెడదాం, ఎందుకంటే ముందు వాళ్ళు భోజనాలు కావాలి ముందు వాళ్ళకి.
అవును సార్, అదే లేట్ అయిపోయింది వాళ్ళు రావడం. సో అందుకే మీకు కూడా వీడియోస్ ఓన్లీ ఒక టూ వీడియోస్ వరకు అయితే ప్రొవైడ్ చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే టీనేజర్స్ స్పెషల్, ఇది కూడా టీనేజర్స్ కింద తీసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్స్కి దానికి కుట్టించుకోవచ్చు, బాగుంటాయి. ఎందుకంటే ఎక్కడైనా వస్తే ఉండొచ్చు, లేకపోతే లేదు రాకపోతే చీరల్లో వాడేసుకుంటారు, వస్తే ఇలా ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే అద్భుతమైన సువర్ణ అవకాశం అనమాట. నూట యాభై రూపాయలకి వస్తుందండి మొత్తం మనకి. సో హ్యాపీగా కొనుక్కోండి, కానీ ఎట్ ఏ టైం పది తీసుకోవాలి. పది తీసుకుంటే నా రేట్, అది కూడా వినండి దయచేసి చాలా క్లియర్గా.
చాలా మంది చాలా లాంగ్ నుంచి వస్తున్నామండి, కొంచెం తగ్గిమంటున్నారు. ఎంత లాంగ్ వచ్చినా తగ్గించే రేట్ అయితే ఏమి ఉండదండి అది.
ఆల్రెడీ హోల్సేల్ ప్రైసెస్. అవునవును, Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
So ఇవాళ కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి షేడెడ్లోని ఫ్లోరల్ కాన్సెప్ట్, టైలర్స్కి the best collection అని అయితే సజెస్ట్ చేసేస్తాను.
తోట కోసం ఉంటాయి ఇదే
సో కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి, చక్కగా అయితే తీసుకోవచ్చు. పది చీరలు ఎట్ ఏ టైం తీసుకుంటే ఒక్కొక్కటి నూట యాభై ప్లస్ షిప్పింగ్ పడుతుంది. లేదా ఒకటి రెండు చీరలు కావాలన్నా అయితే ఇస్తారండి.
అంటే షోర్.
సింగిల్ సారీ అయితే రెండు వందలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉంటుందనే కొనుక్కోమని చెప్తున్నారు. హ్యాపీగా వినండి, చక్కగా చూడండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. అండ్ రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.